Good morning friends. జాగ్రఫీలో భారతదేశ ఉనికి క్షేత్రీయ అమెరికాలో ప్రాక్టీస్ కోసాన్ని ప్రాక్టీస్ చేద్దాం. ఇవన్నీ కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి యూజ్ అవుతాయి. భారతదేశానికి ఇండియా అనే పేరు ఏ నది మీద రావడం జరిగింది? సింధు నది. 17వ శతాబ్దంలో భారతదేశంలోకి ప్రవేశించిన ఎవరు ఇండోయిల్ అనే పదాన్ని ఇండియాగా మార్చారు? బ్రిటిష్ వాళ్ళు. భారతదేశంలో ఎన్ని అక్షాంశాలు రేఖాంశాలు దేశ భూభాగం గుండా పోచున్నవి? 30 అక్షాంశాలు, 30 రేఖాంశాలు. భారతదేశ భూభాగం మధ్య గుండా పోతూ దేశాన్ని రెండు సమాన అర్ధభాగాలుగా ఏ రేఖ విభజిస్తుంది? కర్కాటక రేఖ. భారతదేశంలో 23.5 డిగ్రీల కర్కాటక రేఖ ఎన్ని రాష్ట్రాల గుండా పోతుంది? 8. భారతదేశంలో 23.5 డిగ్రీల కర్కాటక రేఖ వెళ్ళని రాష్ట్రం ఏది? కర్ణాటక. ఏ రాష్ట్రంలో అతి ఎక్కువగా కర్కాటక రేఖ పోతుంది? మధ్యప్రదేశ్. అతి తక్కువగా కర్కాటక రేఖ పోయే రాష్ట్రం ఏది? రాజస్థాన్. భారతదేశ విస్తీర్ణం ఎంత? 32,87,263 చదరపు కిలోమీటర్లు. భారతదేశం భూ ఉపరితల విస్తీర్ణంలో ఎంత శాతం ఆక్రమించింది? 0.57%. భారతదేశం విస్తీర్ణం పరంగా ఎన్నో స్థానంలో ఉంది? 8వ స్థానంలో. భారతదేశంలో విస్తీర్ణం పరంగా అతిపెద్ద రాష్ట్రం ఏది? రాజస్థాన్. భారతదేశంలో విస్తీర్ణం పరంగా మొదటి 4 రాష్ట్రాలు ఏవి? రాజస్థాన్, మధ్యప్రదేశ్, మహారాష్ట్ర, ఉత్తరప్రదేశ్. భారతదేశంలో విస్తీర్ణం పరంగా అతి చిన్న రాష్ట్రాలు ఏవి? గోవా, సిక్కిం, త్రిపుర, నాగాలాండ్. భారతదేశంలో విస్తీర్ణం పరంగా అతిపెద్ద కేంద్రపాలిత ప్రాంతం ఏది? లడాక్. భారతదేశంలో విస్తీర్ణం పరంగా దేశంలో ఎక్కువ రాష్ట్రాలతో సరిహద్దు కలిగిన రాష్ట్రం ఏది? ఉత్తరప్రదేశ్. ఒకే రాష్ట్రంతో సరిహద్దు కలిగిన రాష్ట్రాలు ఏవి? సిక్కిం, మేఘాలయ.
మూడు వైపులా అంతర్జాతీయ సరిహద్దు కలిగిన రాష్ట్రాలు ఏవి? సిక్కిం, అరుణాచల్ ప్రదేశ్, లడాక్, పశ్చిమ బెంగాల్. భారతదేశం మొత్తం భూ సరిహద్దు ఎంత? 15,200 కిలోమీటర్లు. బంగ్లాదేశ్తో సరిహద్దు పంచుకుంటున్న రాష్ట్రాలు ఎన్ని? 5. బంగ్లాదేశ్తో ఎక్కువ సరిహద్దు పంచుకుంటున్న రాష్ట్రం ఏది? పశ్చిమ బెంగాల్. బంగ్లాదేశ్తో తక్కువ సరిహద్దు పంచుకుంటున్న రాష్ట్రం ఏది? అస్సాం. బంగ్లాదేశ్తో సరిహద్దు పంచుకుంటున్న రాష్ట్రాలను ఎక్కువ నుండి తక్కువకు అమర్చండి. పశ్చిమ బెంగాల్, త్రిపుర, మేఘాలయ, మిజోరాం, అస్సాం. చైనాతో ఎక్కువ సరిహద్దు పంచుకుంటున్న రాష్ట్రం లడాక్. చైనాతో తక్కువ సరిహద్దు పంచుకుంటున్న రాష్ట్రం హిమాచల్ ప్రదేశ్. చైనాతో సరిహద్దు పంచుకుంటున్న రాష్ట్రాలను ఎక్కువ నుండి తక్కువకు అమర్చండి. లడాక్, అరుణాచల్ ప్రదేశ్, ఉత్తరాఖండ్, హిమాచల్ ప్రదేశ్, సిక్కిం. చైనాతో సరిహద్దు పంచుకుంటున్న రాష్ట్రాలు ఎన్ని? 5. పాకిస్తాన్తో సరిహద్దు పంచుకుంటున్న రాష్ట్రాలు ఎన్ని? 3. పాకిస్తాన్తో ఎక్కువ సరిహద్దు పంచుకుంటున్న రాష్ట్రం ఏది? జమ్మూ అండ్ కాశ్మీర్. పాకిస్తాన్తో తక్కువ సరిహద్దు పంచుకుంటున్న రాష్ట్రం ఏది? పంజాబ్. పాకిస్తాన్తో ఎక్కువ సరిహద్దు పంచుకుంటున్న రాష్ట్రాలను కింద ఫలిత ప్రాంతాలు ఎక్కువ నుండి తక్కువకు అమర్చండి. జమ్మూ కాశ్మీర్, లడాక్, రాజస్థాన్, గుజరాత్, పంజాబ్. నేపాల్తో సరిహద్దు పంచుకుంటున్న రాష్ట్రాలు ఎన్ని? 5. మయన్మార్తో సరిహద్దు పంచుకుంటున్న రాష్ట్రాలను ఎక్కువ నుండి తక్కువకు అమర్చండి. అరుణాచల్ ప్రదేశ్, మిజోరాం, మణిపూర్, నాగాలాండ్. మయన్మార్తో తక్కువ సరిహద్దు పంచుకుంటున్న రాష్ట్రం నాగాలాండ్. భూటాన్తో సరిహద్దు పంచుకుంటున్న రాష్ట్రాలు ఎన్ని? 4.
భూటాన్తో సరిహద్దు పంచుకుంటున్న రాష్ట్రాలను అవరోహణ క్రమంలో అమర్చండి. అస్సాం, అరుణాచల్ ప్రదేశ్, పశ్చిమ బెంగాల్, సిక్కిం. భూటాన్తో ఎక్కువ సరిహద్దు పంచుకుంటున్న
భూటాన్తో ఎక్కువ సరిహద్దు పంచుకుంటున్న రాష్ట్రం ఏది?
అస్సాం. భూటాన్తో తక్కువ సరిహద్దు పంచుకుంటున్న రాష్ట్రం ఏది? సిక్కిం. ఆఫ్ఘనిస్తాన్తో సరిహద్దు పంచుకుంటున్న రాష్ట్రం RUT ఎన్ని? 1. ఆఫ్ఘనిస్తాన్తో సరిహద్దు పంచుకుంటున్న ఒకే ఒక UT ఏది? లడాక్. భారతదేశంతో ఎక్కువ పొడవైన సరిహద్దు గల దేశము? బంగ్లాదేశ్. దేశంలో ఎక్కువ పొడవైన అంతర్జాతీయ సరిహద్దు కలిగిన రాష్ట్రం? పశ్చిమ బెంగాల్. దేశంలో తక్కువ పొడవైన అంతర్జాతీయ సరిహద్దు కలిగిన రాష్ట్రం? నాగాలాండ్. భారతదేశంలో ఎక్కువ రాష్ట్రాలతో సరిహద్దు కలిగిన రాష్ట్రం? ఉత్తరప్రదేశ్. డ్యూరాండ్ లైన్ ఏ రెండు దేశాల మధ్య ఉంది? భారత్, ఆఫ్ఘనిస్తాన్. డ్యూరాండ్ లైన్ ఒప్పందం భారత్, ఆఫ్ఘనిస్తాన్ మధ్య ఏ సంవత్సరంలో జరిగింది? 1893. డ్యూరాండ్ లైన్ ఒప్పందం జరిగినప్పుడు బ్రిటిష్ గవర్నర్ జనరల్ ఎవరు? Lord Lansdowne. Durand line ఒప్పందం జరిగినప్పుడు బ్రిటిష్ కార్యదర్శి ఎవరు? Martin Durand. Radcliffe line ఏ రెండు దేశాల మధ్య ఉంది? భారత్, పాకిస్తాన్. భారత్, చైనా మధ్య ఉన్న సరిహద్దు రేఖను ఏమని పిలుస్తారు? McMahon line. భారతదేశంలోని రాన్ ఆఫ్ కచ్ ప్రాంతాన్ని పాకిస్తాన్లో కరాచీ ప్రాంతాన్ని కలిపే ప్రాంతాన్ని ఏమని అంటారు? సర్ క్రీక్ ప్రాంతం. భారతదేశానికి దీవులతో కలిపి తీరరేఖ పొడవు ఎంత? 11,098 కిలోమీటర్లు. ప్రధాన తీరరేఖ వెంబడి ఎన్ని రాష్ట్రాలు ఉన్నాయి? 9 రాష్ట్రాలు. భారతదేశంలో అతి ఎక్కువగా తీరరేఖ కలిగిన రాష్ట్రం ఏది? గుజరాత్.
భారతదేశంలో అతి తక్కువగా తీరరేఖ కలిగిన రాష్ట్రం ఏది? గోవా. తీరరేఖ కలిగిన దీవులలో ఎక్కువ పొడవైన తీరరేఖ కలిగిన దీవి ఏది? అండమాన్ నికోబార్. తీరరేఖ కలిగిన దీవులలో తక్కువ పొడవైన తీరరేఖ కలిగిన దీవి ఏది? డామన్ డయ్యా. తీరరేఖ కలిగిన దీవులలో తక్కువ పొడవైన తీరరేఖ కలిగిన దీవి ఏది? డామన్ డయ్యా. భారత ప్రాదేశిక జలాల తీరరేఖ నుంచి ఎన్ని నాటికల్ మైళ్ళ వరకు విస్తరించి ఉన్నాయి? 12 నాటికల్. భారత కొనసాగింపు జలాల తీరరేఖ నుండి ఎన్ని నాటికల్ మైళ్ళ వరకు విస్తరించి ఉన్నాయి? 24 నాటికల్. భారత ప్రత్యేక ఆర్థిక మండలాల తీరరేఖ నుంచి ఎన్ని నాటికల్ మైళ్ళు విస్తరించి ఉన్నాయి? 200 నాటికల్. శ్రీలంక భారత్కు ఏ దిశలో ఉంది? ఆగ్నేయ దిశలో. భారత్లోని పాయింట్ కోడికిరామ్ నుండి శ్రీలంకలోని పీడ్మాంట్ వరకు గల జలసంధి పాక్ జలసంధి. క్రింది వానిలో ఒక నిమజ్జిత భిత్తిక ఏది? Adams bridge. భారతదేశ దక్షిణ చివరి కొన ఏది? ఇందిరా పాయింట్. భారతదేశ ప్రధాన భూభాగాలలో దక్షిణ చివరి కొన ఏది? కన్యాకుమారి. భారతదేశ ఉత్తర చివరి కొన ఏది? ఇందిరా కాల్. భారతదేశ తూర్పు చివరి కొన ఏది? కిబూటు. భారతదేశ పశ్చిమ చివరి కొన ఏది? గుహన్ మోటి. భారతదేశంలో భూపరివేషిత రాష్ట్రాల సంఖ్య ఎంత? 5. క్రింది వానిలో భూపరివేషిత రాష్ట్రాలు ఏవి? మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్, జార్ఖండ్, హర్యానా, తెలంగాణ. భారతదేశంలో అతిపెద్ద ఆర్చిపెలాగో ఏ దీవుల సముదాయంలో ఉంది? అండమాన్ నికోబార్. అండమాన్ సముదాయంలో అత్యంత ఎత్తైన శిఖరం ఏది? శాండిల్ శిఖరం.
దక్షిణ అండమాన్, లిటిల్ అండమాన్ను వేరు చేస్తున్న కనుమ దక్కన్ కనుమ. అండమాన్ మరియు నికోబార్ దీవులను వేరు చేస్తున్న ఛానల్ ఏది? 10 డిగ్రీల ఛానల్. అండమాన్ నికోబార్ దీవులను ఇండోనేషియాను వేరు చేస్తున్న ఛానల్ కోకో ఛానల్. లక్షద్వీపులను మాల్దీవులను వేరు చేస్తున్న ఛానల్ 8 డిగ్రీల ఛానల్. అండమాన్ నికోబార్ దీవులను మరియు థాయిలాండ్ను వేరు చేస్తున్న ఛానల్ గ్రేట్ అండమాన్ ఛానల్. మూడు సముద్రాల కలయికచే తీరరేఖ కలిగిన దేశంలోని ప్రాంతం కన్యాకుమారి. అండమాన్ దీవులకు అతి దగ్గరగా ఉన్న దేశం ఇండోనేషియా. భారతదేశంలో ఏకైక శిలా ఉపరితల దీవి ఏది? పంబన్ దీవి. సూర్యకిరణాలు గుజరాత్తో పోలిస్తే అరుణాచల్ ప్రదేశ్లో ఎందుకు ముందుగా పడతాయి? తూర్పులో ఉండటం. మన దేశంలో సూర్యకిరణాలు నిటారుగా పడని ప్రాంతం ఏది? శ్రీనగర్. సేతు సముద్రం కాలువ వేటిని అనుసంధానిస్తుంది? మున్నార్ సింధు శాఖ, పాక్ అఖాతం. కేప్ కామెరూన్ ఏ ప్రాంతంలో ఉంది? కన్యాకుమారి ప్రాంతం. ఒక నాటికల్ మైలు అనగా ఎన్ని కిలోమీటర్లు? 1.852 కిలోమీటర్స్.